నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో గుండె జబ్బుల రేటు రోజు రోజుకు పెరిగిపోతూ ఉంది. అలాగే కువైట్లో ప్రస్తుతం గుండె జబ్బుల కారణంగా ఎనభై వేల మంది ప్రభావితమయ్యారని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. అలాగే ఆరోగ్య మంత్రిత్వ శాఖలోని డాక్టర్ ఖల్దూన్ ఆల్ మహమూద్ గారు మాట్లాడుతూ కువైట్లో ఎనభై వేల మంది గుండె జబ్బులతో బాధపడుతూ ఉన్నారని చెప్పి దాదాపు నాలుగు వేల మంది అడ్వాన్స్డ్ స్టేజ్కు చేరుకున్నట్లు ఆయన వెల్లడించారు. అలాగే మూత్రపిండాలు, ఊపిరితిత్తులు మరియు కాలేయంతో సహా ముఖ్యమైన అవయవాల వైఫల్యాన్ని పరిష్కరించడానికి ఫస్ట్ నేషన్ ఫోరంను ప్రారంభించినట్లు ఆయన ప్రకటించారు. Kuwait Foundation for the Advancement of Sciences మద్దతుతో యూనివర్సిటీ ఆఫ్ చికాగో మెడిసిన్ మరియు కువైట్ మెడికల్ అసోసియేషన్ సహకారంతో ఈ యొక్క ఫోరంను నిర్వహిస్తూ ఉన్నామని చెప్పి, గుండె జబ్బులు కొన్ని సందర్భాలలో క్యాన్సర్ కంటే ఎక్కువ ప్రమాదాన్ని కలిగిస్తాయని చెప్పి, రోగ నిర్ధారణ జరిగిన ఐదు సంవత్సరాలలో మరణాల రేటు నలభై ఎనిమిది శాతానికి చేరుకుంటుందని చెప్పి ఆయన తెలిపారు. ఆరోగ్య మంత్రిత్వ శాఖ మరియు Kuwait Foundation for the Advancement of Sciences Kuwait లో ఆరోగ్య సంరక్షణ నాణ్యతను మెరుగుపరిచే దిశగా ఒక ప్రధాన అడుగు వేసిందని చెప్పి ఆయన తెలిపారు. ప్రస్తుతం కువైట్ లో పెరుగుతూ ఉన్న ఆందోళన ఏదైతే ఉందో కువైట్ లో ఉన్న ప్రజలు చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి కువైట్ లో ఉన్న వైద్య నిపుణులు సూచిస్తూ ఉన్నారు. ముఖ్యంగా గుండె జబ్బు వచ్చిన ఐదేళ్లలో మనం చూసుకుంటే చనిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పి, గుండె జబ్బు వచ్చిన తర్వాత రోగ నిర్ధారణ జరిగిన తర్వాత మరణాల రేటు నలభై ఎనిమిది శాతానికి చేరుకుంటుందని చెప్పి ఆయన వెల్లడించారు. కాబట్టి కువైట్ లో ఉన్న మన భారతీయులు ఆరోగ్యం పైన ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.